Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. Amar and Baaghi family dinner చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అప్పుడే అంజు అమర్ దగ్గరికి వచ్చి, డాడ్ డాడ్ ఎప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గరే తింటూ ఉంటే బోర్ కొడుతుంది డాడ్. ఇవాళ మా స్కూల్లో ఒక లెసన్ చెప్పారు, అందులో పూర్ పీపుల్ ఎప్పుడూ నేలపైన కూర్చొని తింటారంట కదా. మా టీచర్ కూడా చెప్పారు నేలపై కూర్చొని అందరూ కలిసి తింటే చాలా బాగుంటుందని, ఇవాళ ట్రై చేద్దామా అని అడుగుతుంది అంజు. ఇంకా అమ్ము వాళ్ళు కూడా అవును డాడ్ అని చెప్పి అడిగేసరికి ఇంకా అమర్ ఆ డెసిషన్ తీసుకొని అందరూ కలిసి బాల్కనీలో ఫ్లోర్పై నేలపై కూర్చొని డిన్నర్ చేయడానికి ఫిక్స్ అవుతారు. ఇంకా అదంతా చూస్తున్న బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది. భూలోకానికి తిరిగి వచ్చేసిన అరుంధతి కూడా చాటుగా వాళ్ళ పిల్లల్ని, అమర్ని, బాగీని, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా కలిసి కూర్చొని ఉండేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా చిత్ర మనోహరితో మాట్లాడుతూ ఉంటుంది. మను మను నీకు ఒక విషయం చెప్పాలి అని రూమ్కి తీసుకువెళ్తుంది. ఏంటి అని అడుగుతుంది మనోహరి. ఇదిగో ఒకసారి ఆల్బమ్ చూడు, చూసావా ఇది డైమండ్ నెక్లెస్, చూసావా ఇది గోల్డ్ వడ్డానం, ఇలాంటివన్నీ ఆరు పెట్టుకుంది అంటే ఆరు నగలు ఎంత విలువైనవో తెలుసుకున్నావు కదా అని అంటుంది మనోహరితో చిత్ర. అవును, దాని నగలు విలువైనవే, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని అంటుంది మనోహరి. చూడు మను, నువ్వు ఊరుకుంటావేమో, నేను మాత్రం ఆ నగలు దక్కించుకోకుండా అస్సలు ఊరుకోను. మను, ఇప్పుడు అందరూ డిన్నర్ చేస్తున్నారు కాబట్టి ఎలాగో రిసెప్షన్ మ్యాటర్ నేను తీసుకొస్తాను. గ్రాండ్గా పెళ్ళి జరగలేదు కాబట్టి రిసెప్షన్ అయినా జరిపించమని చెప్తాను. ఖచ్చితంగా బావగారు దానికి ఒప్పుకుంటారు. అప్పుడు రిసెప్షన్లో ఆరు నగలు అడుగుతాను అని అంటుంది చిత్ర. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అడిగితే ఇచ్చేస్తారనుకుంటున్నావా అని అంటుంది. ఇస్తారు మను, నా దగ్గర ఒక ఎమోషనల్ సెంటిమెంట్ డ్రామా ఉందిలే, ఇచ్చేస్తారు. కానీ వాళ్ళకి నేను తిరిగి ఇవ్వను కదా, ఆ నగలు పోయాయని చెప్తాను. ఆ నగలని నేను నా దగ్గర పెట్టుకొని సీక్రెట్గా అమ్ముకుంటాను, అప్పుడు డబ్బులే డబ్బులు అని అంటుంది చిత్ర. హేయ్, నువ్వు ఇంటి కోడలివి, ఇంకా దొంగలాగా ఆలోచిస్తావేంటి అని అంటుంది మనోహరి. చూడు మనోహరి, నేను ఇంటి కోడలైందే డబ్బు కోసం, అలాంటిది డబ్బు గురించి ఆలోచించకుండా ఆ వినోద్ గురించి ఆలోచించమంటావా? నేను వినోద్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకుంటుందే ఈ ఆస్తంతా నా పేరు మీద రాయించుకోవడానికి, వాడిపై ప్రేమతో కాదు. కాబట్టి నా పని నేను చేసుకుంటాను, నువ్వు రిసెప్షన్ టాపిక్ వచ్చేలా చెయ్యి, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. ఇంకా మనోహరి కూడా అక్కడి నుండి వచ్చేస్తుంది. అలా అందరూ ఇంకా డిన్నర్ చేస్తూ ఉంటే అప్పుడే మనోహరి అమర్తో, ఆ చిత్ర నేను మాట్లాడతానులే అమర్, చిత్ర బాధపడుతుంది అని అంటుంది మనోహరి. ఎందుకు, ఏమైంది అని అడుగుతాడు అమర్. వినోద్ అంటే అన్నయ్య తను నాతో కూడా చెప్పింది, పెళ్ళి గ్రాండ్గా జరగలేదు కదా, అందుకే రిసెప్షన్ అయినా గ్రాండ్గా జరగాలని తను కోరుకుంటుందన్నయ్య అని అంటారు. దాందేముంది, రేపే రిసెప్షన్ చేద్దాం, రిలేటివ్స్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి గ్రాండ్గా చేద్దాం అని అంటారు అమర్. ఇంకా చిత్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే అంజు, డాడ్ అయితే రేపు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తాం కదా, రణ్వీర్ అంకుల్ని కూడా పిలవచ్చు కదా డాడ్ అని అడుగుతుంది అంజు. ఒక్కసారిగా అమర్ బాగి షాక్ అయిపోతారు. ఇంకా బాగి, ఆ అంజు రణ్వీర్ అంకుల్ కోల్కతాలో ఉండుంటారు కదా, ఆయన ఇప్పుడు ఎక్కడికి వస్తారు అని అంటుంది పాపం కవర్ చేస్తూ బాగి. లేదు అంకుల్ హైదరాబాద్లోనే ఉన్నారంట నాకు తెలిసింది, ప్లీజ్ డాడ్ రేపు అంకుల్ని రిసెప్షన్కి ఇన్వైట్ చేయండి అని అంటుంది అంజు. పాపం అమర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఆ డాడీకి చెప్పావు కదా, డాడీ చూసుకుంటారులే అంజు అని చెప్పి బాగి ఇంకా చెప్తూ ఉంటుంది అంజుతో. అప్పుడే కరెక్ట్గా ఇంకా చిత్ర తన నాటకం స్టార్ట్ చేస్తుంది. ఈ రిసెప్షన్ వద్దులేండి బావగారు, ఎందుకంటే మీరంటే ఒక హోదా స్థాయి ఉన్నవాళ్ళు. నేను రేపు నా దగ్గర ఉన్న చీర నగలతో, నా దగ్గర ఉన్న వాటితో రిసెప్షన్లో నిలబడలేను అని ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది చిత్ర. ఇంకా బాగి వెంటనే, అయితే రేపు మార్నింగ్ నువ్వు వినోద్ వెళ్ళి చీరలు నగలు షాపింగ్ చేసి రండి అని అంటుంది బాగి. లేదు, నాకు ఆరు నగలు కావాలి అని అంటుంది చిత్ర. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకలా చూస్తూ ఉంటారు. ఆరు నా పక్కనే ఉందనే ఫీలింగ్ నాకు కావాలి అంటే ఆరు నగలే నాకు కావాలి, అప్పుడైనా ఆరు ఆత్మ శాంతిగా ఉంటుంది అని ఏడుస్తూ ఉంటుంది చిత్ర. ఇంకా వెంటనే నిర్మలమ్మ సదాశివ, అదేంటమ్మా అరుంధతి నగలు కావాలంటున్నావేంటి? చూడమ్మా, ఇప్పటి వరకు బాగీనే ఆ నగల గురించి అడగలేదు. మేము పెద్ద కోడలికి కొన్ని నగలు, చిన్న కోడలికి కొన్ని నగలు అని పెట్టాం, కరెక్టే. కానీ అరుంధతి నగలు తీసుకునే హక్కు కానీ అర్హత కానీ అరుంధతి తర్వాత ఆ మా ఇంటికి పెద్ద కోడలిగా వచ్చిన బాగీకి ఉంటుంది కానీ నీకు ఉండదమ్మా చిత్ర అని అంటారు సదాశివ. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. ఇంకా అలా వినోద్ కూడా, అవును చిత్ర, వదిన నగలంటే అవి దేవత నగలతో సమానం. నేను ఎప్పుడూ వదినని ఒక దేవతలాగే చూశాను. అలాంటి వదిన నగలు వేరే వాళ్ళు ముఖ్యంగా మనం ముట్టుకోవడం కరెక్ట్ కాదు. ఆ నగలు కేవలం అన్నయ్య భార్యకి మాత్రమే సొంతమవుతాయి. కాబట్టి రేపు నేను నిన్ను షాపింగ్కి తీసుకువెళ్ళి నీకు ఏ నగలు కావాలంటే ఆ నగలు దగ్గరుండి కొనిస్తాను. అంతేకాని నువ్వు మళ్ళీ మళ్ళీ అరుంధతి వదిన నగల గురించి అడగద్దు, ఇది నా మాట అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వినోద్. ఛ, ఇదేంటి ఇంత బాగా ప్లాన్ చేసుకుంటే మళ్ళీ ఫ్లాప్ అయింది. అరుంధతి నగలు నా చేతికి వచ్చేలానే లేవు, ఏంటిదంతా అని చెప్పి చిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకలా బాగి అమర్ ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ రణ్వీర్ ఫోన్ రికార్డ్స్ని ట్రేస్ అవుట్ చేసి లాస్ట్ కాల్ ఎవరికి చేస్తున్నారు, వాళ్ళ వైఫ్ ఎవరు అనే విషయాలు తెలుసుకోవడానికి లొకేషన్ని డిటెక్ట్ చేస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అవును, నైట్ అంజు రణ్వీర్ని కూడా ఫంక్షన్కి పిలవమని చెప్పింది కదా, మరి రణ్వీర్కి అమర్ కాల్ చేశాడో లేదో కనుక్కోవాలి అని చెప్పి వెంటనే ఇంకా రణ్వీర్కి వేరే ఫోన్ నుండి, లైక్ తన మెయిన్ నెంబర్ నుండి కాకుండా ఒక సీక్రెట్ ఫోన్ నెంబర్ నుండి కాల్ చేస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా అమర్ పెట్టించిన ఆ హ్యాకర్ ఎవరైతే ఉంటారో అతను డిటెక్ట్ చేస్తూ ఉంటాడనమాట లొకేషన్. సార్, ఒక టెన్ సెకండ్స్లో తనకి కాల్ ఎక్కడి నుండి వచ్చిందో తెలిసిపోతుంది సార్ అని చెప్తారు. కరెక్ట్గా ఇంకా అమర్ వెయిట్ చేస్తూ ఉండేసరికి, సార్ ఈ లొకేషన్ ఈ ఏరియాలో ఇక్కడ ఉంది సార్ అని చెప్పి అమర్ వాళ్ళ లొకేషనే చెప్తారనమాట. అమర్ వాళ్ళ లొకేషనే చెప్పేసరికి ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంటే మన ఇంట్లో నుండే ఎవరో కాల్ చేశారా అని చెప్పి ఇంకా పక్కకు తిరిగి చూసేసరికి బాల్కనీలోకి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది మనోహరి రణ్వీర్తో. ఇంకా వెంటనే అమర్కి అర్థమైపోతుంది, అంటే మనోహరి రెగ్యులర్గా రణ్వీర్తో టచ్లో ఉంటుంది అనే విషయం అర్థమైపోతుంది అమర్కి. ఇంకా వెంటనే రాథోడ్ అమర్తో, సార్ ఇప్పటికైనా అర్థమైంది కదా సార్, రణ్వీర్కి మన ఇంట్లో నిండే హెల్ప్ చేస్తుంది సార్ ఆ మనోహరి, ఖచ్చితంగా మనోహరి రణ్వీర్ భార్య అయి ఉంటుంది సార్ అని అంటారు. లేదు రాథోడ్, మనం అన్ని విషయాల్ని క్లారిటీగా చూడాలి అంటే నిజ నిజాలేంటో డీప్గా తెలుసుకోవాలి. తెలిసి తెలియకుండా ఒకరిపై నింద వేయడం కరెక్ట్ కాదు. అంజు చెప్పినట్టే ఇవాళ ఈవినింగ్ రిసెప్షన్కి నేను ఖచ్చితంగా రణ్వీర్ని పిలుస్తాను. అప్పుడు రణ్వీర్ మనోహరి ఇద్దరూ వెళ్ళి ఖచ్చితంగా మన అనుమానం నిజమైతే మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకునే టాపిక్లో అంజు ఉంటుంది, వాళ్ళ పెళ్లి టాపిక్ కూడా ఉంటుంది. కాబట్టి నువ్వు ఈ విషయాన్ని ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తగా చూసుకో. ఇవాళ ఈవినింగే రణ్వీర్కి మనోహరికి మధ్య ఉన్న అనుబంధం ఏంటో తెలిసిపోతుంది అని చెప్పి అమర్ అంటాడు. ఇది ఇలా ఉండగా బాగి తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అమర్ బాగి దగ్గరికి వస్తాడు. మిస్సమ్మ అని పిలుస్తారు. ఏంటండి, ఏమైనా కావాలా అని అడుగుతుంది. లేదు, నీతో కొంచెం మాట్లాడాలి. చూడు బాగి, ఇవాళ ఈవినింగ్ రిసెప్షన్ ఉంది కాబట్టి చిత్ర వినోద్లని చూడడానికి ఎలా అయితే రిలేటివ్స్ వస్తారో మనల్ని కూడా చూడడానికి వస్తారు అని అంటారు అమర్. ఆ అవునండి, అందుకే ఇదిగోండి ఈ చీర పెట్టుకున్నాను అని అంటుంది. ఇది మాత్రమే కాదు, నువ్వు వేసుకోవాల్సిన నగలని కూడా తీసుకువచ్చాను అని ఇంకా తన లాకర్లో ఉన్న అరుంధతి నగలని తీసుకొని బాగీ దగ్గరికి వస్తారు అమర్. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. ఏవండి ఇవి అని అంటుంది. ఇవి ఆరు నగలు. ఆరుకి నగలు వేసుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ తను ఎప్పుడూ నా దగ్గర నగలు ఉన్నాయని గొప్పగా ఫీల్ అయ్యేదే కాదు. ఎంత ఎదిగినా ఒదిగే ఉంటుందంటారు కదా, నా ఆరు కూడా అలాంటిదే. ఆరు నగలు ఆరు తర్వాత చెందాల్సిన ఏకైక హక్కు ఉన్నది కేవలం నీకు మాత్రమే. కాబట్టి ఈ నగలను నువ్వు వేసుకొని రిసెప్షన్లో హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉండాలి, ఓకేనా అని అంటారు అమర్. అది కాదండి అని అంటుంది. ఇంకేమీ మాట్లాడద్దు, నేను చెప్తున్నాను కదా, నువ్వు ఈ శారీ ఈ నగలు వేసుకొని రిసెప్షన్కి రెడీ అవ్వాలి, ఓకే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. వెంటనే బాగి అరుంధతి దగ్గరికి వస్తుంది. అరుంధతి అలా ఇంకా బాగి వైపు చూస్తూ ఉంటుంది. అక్క అక్క మీకు ఒక విషయం చెప్పాలక్క, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందక్క అని అంటుంది. ఏమైంది బాగి అని అడుగుతారు. అక్క, ఇన్ని రోజులు ఆయన మనసులో కేవలం ఆరు అక్కనే ఉందనుకున్నానక్క, నాపై ప్రేమ చూపించరు అనుకున్నాను. కానీ ఇవాళ నాకు అర్థమైపోయింది, ఆయన నన్ను ఆరు అక్క స్థానంలో చూస్తున్నారని. ఇవాళ ఆయన నా దగ్గరికి వచ్చి ఆరు అక్క నగలను నాకు ఇచ్చారక్క, ఆరు అక్క నగలు పెట్టుకోమని చెప్పారు అని అంటుంది బాగి. ఇంకా పాపం అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూడు బాగి, ఆయనకి ఇప్పుడు కాదు ఎప్పటి నుండో నీపై ప్రేమ ఉంది, కానీ అది చూపించడానికి కాస్త సమయం పడుతుంది. తను తన మొదటి భార్య అరుంధతిని ఎంతలా ప్రేమిస్తున్నారో అంతకు మించి నిన్ను ప్రేమిస్తున్నారు. అది బయటపడే టైం కూడా దగ్గరలో వచ్చేసింది, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి ఇంకా పాపం ఎమోషనల్గా చెప్తుంది అరుంధతి. అవునక్క, ఈవినింగ్ రిసెప్షన్ ఉంది, నువ్వు ఖచ్చితంగా రిసెప్షన్కి రావాలి, ఓకేనా అని అంటుంది బాగి.
అంటే నేను అని అంటుంది. అక్క మీరు రావాలంతే. ఏంటక్క ఎప్పుడు మా లాన్లోనే కనిపిస్తూ ఉంటారు, అలాంటిది మీరు రాకపోతే ఎలా? కావాలంటే నేనే ఇన్వైట్ చేస్తున్నాను కదా, మీ ఇంటికి కూడా వచ్చి చెప్తాను అని అంటుంది బాగి. ఇంటికి వద్దులే అని అంటుంది అరుంధతి. కదా, కాబట్టి మీరు, మీ హస్బెండ్, మీ పిల్లలు అందరూ రావాలి. ఓకే అక్క, చాలా పనులున్నాయి వెళ్తానని చెప్పి బాగి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. చిత్ర వినోద్ రిసెప్షన్ స్టార్ట్ అయిపోతుంది. వినోద్ చిత్రకి చెప్పినట్లే ఇంకా నగలు అండ్ శారీస్ అవన్నీ షాపింగ్ చేసుకొని ఇద్దరు ఇంటికి వచ్చేసి ఇంకా రెడీ అయ్యి వస్తుందన్నమాట చిత్ర. ఇన్ని నగలేసుకున్నా నాకు ఆరు నగలపైనే ఆశ ఉంది, కానీ ఏం చేస్తాం, ఎలాగొకలా ఎవరు చూడకముందైనా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఆ నగలు కొట్టేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది చిత్ర. ఇంకా అలా చిత్ర వినోద్ ఇద్దరు రెడీ అయ్యి కిందకి వస్తారు. చిత్ర వినోద్ని చూసి అమర్ చాలా హ్యాపీగా, బాగి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా రిసెప్షన్లో అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి విష్ చేస్తూ ఉంటారు వినోద్ అండ్ చిత్రని. ఇంకా మనోహరి రణ్వీర్ వస్తాడా రాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే రణ్వీర్ కూడా ఒక బొకే తీసుకొని రిసెప్షన్కి వస్తారు. అమర్ ఇదంతా గమనిస్తూ ఉంటాడు. హాయ్ అమరేంద్ర, నువ్వు నన్ను రిసెప్షన్కి పిలుస్తావని అస్సలు అనుకోలేదు అని అంటారు రణ్వీర్. నా అంజు కోసం పిలవాల్సొచ్చింది, లేకపోతే నిన్నెందుకు పిలుస్తాను రణ్వీర్ అని అంటారు అమర్. ఏది ఏమైతే ఏం, నువ్వు మళ్ళీ నా కూతురు దగ్గరికి నన్ను చేరుస్తున్నావు అంతే కదా అని అంటాడు రణ్వీర్. రణ్వీర్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. రణ్వీర్ రాబాబు అని చెప్పి ఇంకలా నిర్మలమ్మ సదాశివ ఇద్దరు చిత్ర వినోద్ దగ్గరికి తీసుకెళ్తారు. ఇంకా వాళ్ళిద్దరికి బొకే ఇస్తారు. చిత్ర వినోద్ రిసెప్షన్ అయితే గ్రాండ్గా అందరూ ఇంకా జరుగుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ అంజు దగ్గరికి వెళ్ళి అంజు పాప అని అంటారు. రణ్వీర్ అంకుల్ అని చెప్పి రణ్వీర్ని చూస్తూ ఉంటుంది అంజు. నీకోసమే వచ్చాను పాప, నువ్వే అంట కదా నన్ను రమ్మని చెప్పింది అని రణ్వీర్ చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడనమాట. అలా అంజుతో ఇంకా అదంతా చూస్తూ అమర్ బాగి పాపం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. అప్పుడే ఇంకా మనోహరి రణ్వీర్ని పక్కకి పిలుస్తుంది. ఇంకా పక్కకి పిలిచేసరికి రణ్వీర్ అక్కడికి వెళ్తాడు. ఏంటి రణ్వీర్, ఏంటిదంతా, అసలు అమర్ ఏదో ప్లాన్ చేస్తున్నాడు అనిపిస్తుంది అని అంటారు. నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ ఈ ఫంక్షన్కి వచ్చింది నేను అంజు కోసం. అంజుని నాకు దగ్గరగా ఉంటేనే అంజు నిజంగా నా కూతురా కాదా అనే విషయం నాకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా రణ్వీర్ అండ్ మనోహరి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మనోహరి, ఒకవేళ నిజంగా అంజు మన కూతురే అని తెలిస్తే అప్పుడు ఏం చేస్తావు రణ్వీర్ అని అడుగుతుంది.
తన్ని తీసుకువెళ్ళిపోతాను, నా దగ్గరే పెంచుకుంటాను. అప్పుల వాళ్ళు వస్తే అంజుని చూపిస్తాను. ఒకవేళ అంజు మన కూతురు కాదు అంటే మాత్రం చంపేస్తాను అని అంటాడు రణ్వీర్. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి రణ్వీర్ చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. ఇంకా మనోహరి అలా చూస్తూ ఉంటుంది. అమర్ అని అంటుంది. షటప్ షటప్, ఒక్క మాట కూడా మాట్లాడొద్దు. అంటే ఇన్ని రోజులుగా మేము వెతుకుతున్న రణ్వీర్ భార్యవి నువ్వేనా మనోహరి అని అంటారు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకా అలా చూస్తూ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రణ్వీర్ మనోహరి భార్య భర్తలని నిజం తెలిసిపోతుంది అమర్కి. ఇంకా అలా రణ్వీర్ మనోహరి అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అరుంధతి రిసెప్షన్ని బయట నుండి చూస్తూ, గుప్తా గారు వెళ్ళాలనుంది కానీ వెళ్ళలేను కదా అని చూస్తూ ఉంటుంది. నీవు వెళ్ళకపోయినా పర్లేదు, ఇప్పుడు నీ సోదరి ఇక్కడికి వచ్చినచో నీ పని అయిపోవును, అది గుర్తు పెట్టుకొనుము అని అంటారు చిత్రగుప్త. అమ్మో అవును గుప్తా గారు, తను రాకూడదు అని అనుకుంటే కరెక్ట్గా అదే టైంకి బాగి అక్కడికి వస్తుంది. అక్క అని చెప్పి బాగి మా అరుంధతి దగ్గరికి వెళ్తుంది. ఆ బాగి ఏం లేదు, చిన్న పనుండి ఇటువైపుగా వచ్చాను, నేను వెళ్తాను అని వెళ్ళిపోబోతూ ఉంటే, అక్క ఆగండి అక్క, ఎక్కడికి వెళ్తారు, ఇక్కడి వరకు వచ్చి లోపలికి రాకుండా ఉంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నారా, రండక్క అని చెప్పి చెయ్యి పట్టుకునేసరికి అక్కడ చెయ్యి ఉండదు. I mean అప్పుడు శక్తులు ఉన్నాయి కానీ ఇప్పుడు అరుంధతి కేవలం ఆత్మ మాత్రమే కాబట్టి అరుంధతిని టచ్ చేస్తే అరుంధతి కనిపించదనమాట. ఒక్కసారిగా బాగి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్క అని చెప్పి తన షోల్డర్పై చేయి వేయాలన్నా అక్కడ షోల్డర్ మొత్తం గాలిలా ఉంటుంది. ఒక్కసారిగా అదంతా చూసి షాక్ అయిపోతుంది బాగి. అరుంధతి ఒక ఆత్మ అని తెలుసుకొని కళ్ళు తిరిగి పడిపోతుందన్నమాట బాగి. ఇంక పాప అరుంధతి బాగి వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.